Subscribe for my Nanama channel.
ఈనాటి ధర్మ ప్రశ్న ఏంటంటే, ధర్మ సందేహాలు చాలా వరకు వచ్చేటువంటి వాటిలో అమావాస్య తిథి ఉంటుంది కదా, అమావాస్య తిథిలో ఏవైనా పనులు చేయవచ్చా, చేస్తే మంచిదా కాదా, ఇది ప్రశ్న. సమాధానం కనుక ఆలోచిస్తే అమావాస్య అంటే చంద్రుడి యొక్క కళలు ఏమీ ఉండవు కాబట్టి మనకి అది మంచిది కాదు అంటాం. కానీ మీరు దక్షిణం పూర్తిగా తమిళనాడు అట్లా వెళితే అమావాస్య చాలా మంచిది అని పూజ పూజలు చేసేటువంటి వాళ్ళు ఉంటారు, చాలా ఉంటాయి. సరే, ఏది ఏమన్నా సరే తెలుగునాట మనం చూస్తున్నటువంటి కాలంలో అమావాస్య మంచిదా కాదంటే ఏవైనా శుభకార్యాలు చేయాలి అంటే అంత గొప్పగా చేయం. కానీ చాలా పండుగలు, ఇప్పుడు దీపావళి అమావాస్య అనే అంటాం, అట్లాగా చాలా పండుగలు దే అమావాస్యలో కూడా ఉంటాయి. మరి ఆ దీపావళి అమావాస్యలో మరి ఆ దీపావళి అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేస్తాం కదా, అంటే మంచిదే. కానీ దాన్ని మనము ఒక రకమైన అలవాట్లతో అలవాటయ్యాయి కాబట్టి కొన్ని ఈ పనులు చేయకూడదు అంటాం. కానీ అమావాస్య అనగానే మరొకటి గుర్తొచ్చేది ఏంటంటే, తప్పనిసరిగా అందరూ చేయవలసినటువంటిది ఏంటంటే మధ్యాహ్నం తర్వాత పితృదేవతలకు పూజించడము అనేటువంటిది. పితృదేవత ఆరాధనకి అతి ముఖ్యమైనటువంటిది అమావాస్య. కాబట్టి మనం దేవతలను ఎంతగా ఆరాధిస్తామో పితృదేవతలను అంత ఆరాధించినప్పుడే మనకు ముందున్నటువంటి భవిష్యత్తులో ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా ఉంటాయి అన్నది పెద్దలు చెప్పేటువంటి ఆర్యోక్తి. కాబట్టి మరి అమావాస్య రోజు ఏదైనా చేయవచ్చా చేయకూడదంటే అసలు అమావాస్య శూన్యంగా ఉంటుంది, వెలుతురు కళలు ఉండవు, కాబట్టి నేనేమి చేయనని కాదు. మనకు పూర్వీకులైనటువంటి ఆ పితృదేవతలను పూజ చేయడం అనేటువంటి పద్ధతి కనుక పెట్టుకోవడం. తర్వాత దాన ధర్మాలు అంటారు. అమావాస్య రోజు చేసినటువంటి దాన ధర్మాలకు చాలా ఫలితం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు దాన ధర్మాలు చేస్తే మన యొక్క సంతానం, వాళ్ళ సంతానం బాగా వృద్ధిలోకి వస్తారు అనేది పెద్దల నానుడి. కాబట్టి అమావాస్య రోజు ఏమైనా చేయొచ్చా చేయకూడదంటే ఎందుకు చేయకూడదండి? చక్కగా దాన ధర్మాలు చేయొచ్చు, చక్కగా పితృదేవతల ఆరాధన చేయొచ్చు. మనము ఏ ఇబ్బంది లేదు అనుకుంటే మనం ఏ రకమైన పూజ, ఇంకొకటి దేవుడికి ఏ రోజు కూడా ఇబ్బంది లేదండి, దేవుడికి అన్ని రకాల పూజలు చేయొచ్చు. మనం ఇందాకే చెప్పుకున్నాం, లక్ష్మీ పూజ మనం అర్ధరాత్రి చేస్తున్నాం కదా అమావాస్య రోజు, అలా అన్నీ చేయొచ్చు. మన ఇంట్లో చేసుకునేటువంటి చిన్న చిన్న శుభకార్యాలు ఏవైనా ఉంటే అమావాస్య కదా అనుకుంటే చేయకూడదు అనుకుంటే చేయకూడదు. కానీ మిగతాది ఇంకొకటి ఇవన్నింటినీ ఒక పక్కకు పెడితే ఏదైనా ఎవరికైనా సహాయం చేయాల్సి వచ్చి ఎవరికైనా మంచి చేయాల్సి వస్తే అమావాస్య పున్నము లెక్క పెట్టకుండా, మీనమేషాలు లెక్క పెట్టకుండా, అంటే తిథి వార నక్షత్రాలు ఇలాంటివి ఏవి లెక్క పెట్టకుండా మనం చేసేటువంటి ఆ మంచి పనికి పూర్తి పూర్ణత్వం దొరుకుతుంది, పూర్ణ ఫలితం దొరుకుతుంది అన్నది ఇది అనేక మంది పెద్దలు చేసినటువంటి ఒక గొప్పనైనటువంటి కార్యం. అది మనకు ప్రత్యక్షంగా కనిపించేటువంటి ఒక సాక్ష్యం. కాబట్టి అమావాస్య పుణ్యాలను ఎంచుకోవడం కోసం మన స్వకార్యం కోసం చేసేటువంటి దాంట్లో చిన్న చిన్న ఫలితాలు ఉంటాయి. కానీ ఒక లోక లోకానికి మంచి చేసేటువంటి పనులు, సమాజానికి హితం కలిగించే పనులు చేసినప్పుడు ఏ తిథిని ఎంచకండి, ఎప్పుడు తెలిస్తే అప్పుడే ఆ మంచి పని చేయడానికి ప్రయత్నం చేయండి.
Thank you. Thank you. Thank you.